బులెటిన్లో మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో చిట్టీల పేరుతో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. gautu nagadurga ఆంజనేయ ప్రసాద్ అనే వ్యక్తి రియల్ ఎస్టేట్ చిట్టీల పేరుతో స్థానికుల వద్ద కోట్లు వసూలు చేసి ఉడాయించాడు. విషయం ఆలస్యంగా తెలుసుకున్న బాధితులు ఆంజనేయ ప్రసాద్ ఇంటి ముందు ఆందోళనకు దిగారు. నిందితుడి కుటుంబ సభ్యులను నిలదీశారు. అయితే ఆంజనేయ ప్రసాద్తో తమకు సంబంధం లేదని అతని కుటుంబ సభ్యులు వితండ వాదానికి దిగారు. పోలీసులు స్పందించి తమకు న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు.
జిఎన్డి శ్రీనివాస్ అని గౌతు నాగా దుర్గాప్రసాద్ అని ఆయన 10 ఏళ్ళ నుంచి చీటీలు వేస్తున్నాడు. మేము కూడా అలాగే చీటీలు వేసాం. ఇప్పుడు పాడకుండా కూడా ఉన్నాం. లాస్ట్ మంత్ పాడైంది. నాకు 2 లక్షలు ఇవ్వాలి, అదిగో శుక్రవారం ఇస్తానని చెప్పి అప్పటికప్పుడు పొద్దున్న చూసేటప్పుడు సామాన్ చదువుకు వెళ్ళిపోతున్నారు. ఇంట్లో వాళ్ళు అడిగితే ఆయన కాగితం రాసి వెళ్ళిపోయారని చెప్తున్నారు. ఏ విధమైన సమాధానం చెప్పట్లేదు. అలాగే చాలామందికి ఇక్కడ మనిషికి 3 లక్షలు, 2 లక్షలు, 4 లక్షలు ఇవ్వాల్సిన వాళ్ళు అందరూ ఉన్నారు. కానీ ఎవరికి ఏం సమాధానం చెప్పకుండా వాళ్ళు అడిగితే మాకు తెలియదు ఎక్కడికి వెళ్ళిపోయాడు, మేము వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి వెళ్తే మేము కూడా ఆపి అందరం కలిపి మా బాధను వ్యక్తపరచుకోవడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ విషయాన్ని ఎస్ఐ గారికి చెప్పి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం సార్. అది పరిస్థితి. అందరికీ న్యాయం జరిగేలా కొంచెం చూడండి.
గౌతు నాగదుర్గ ప్రసాద్ ఆంజనేయ ప్రసాద్ కుర్రాడు దగ్గర చీటీలు ఇంచుమించుగా 5-6 సంవత్సరాలు మేము వేస్తున్నామండి. అలాగే ఫస్ట్ మొదట్లో బాగానే ఇచ్చేవాడు. అదే నమ్మకంతో ఇంకా అలాగా వేస్తూ కంటిన్యూగా వేసుకుంటూ వచ్చాము. ఈరోజు తీరా చీటీ పాడేసిన తర్వాత చీటీ అమౌంట్ అడుగుదాం వస్తే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం. ఏంటంటే మా సమాధానం ఏ విధమైన సమాధానం మాకు చెప్పట్లేదు వాళ్ళు. ఏంటంటే లేదు మా సంబంధంగానే వెళ్ళిపోయారు వాళ్ళు ఇంట్లోంచి. ఇంట్లో సుమారు అందరి మీద ఇంచుమించుగా ఒక 100 మంది బాధితుంటారు ఇంట్లో. ఇంచుమించుగా ఒక 50 లక్షల పైన ఉంటుంది సుమారుగా. మరి దయచేసి మాకు ముందు దయచేసి.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.